హలో అండి, పుల్లని రేగిపళ్ళతో మంచి పండు మిరపకాయలతో చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యేసి తింటే అదిరిపోయే పచ్చడండి. మంచిది కూడా హెల్త్కి. రేగిపళ్ళు ఇలా మంచి సైజులు పుచ్చులు లేనివి ఏరుకుని తెచ్చుకోవాలి. అలాగే పండుమిర్చి అయితే మా గార్డెన్లో ఉన్నది తెచ్చుకున్నాను. మంచి పండుమిరపకాయలు తెచ్చుకోండి, మీడియం కారం ఉన్నాయి తెచ్చుకుంటే బాగుంటుంది. చాపర్లో మిక్సీ చాపర్ ఉంటుంది కదా, దానిలో ఇలా రేగిపళ్ళన్నీ కడిగి పెట్టుకుని వేసుకుని ఇలా పల్స్ వైపు పెట్టుకుని ఆను ఆఫ్ ఆను ఆఫ్ అలా ఒక 4-5 సార్లు చేస్తే మీకు గింజలు చితికిపోకుండా గుజ్జు సపరేటు గింజలు ఇలా వచ్చేస్తాయి. ఈ గింజలను మాత్రం సపరేట్గా తీసేసుకుని గుజ్జుని సపరేట్గా పెట్టుకోండి. ఇది ఒక్కటే చిన్న పని ఈ పచ్చట్లో, మిగతాదంతా చాలా ఈజీ. ఇది కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో పండుమిర్చిని ఇలా వేసుకోండి. ఈ పండుమిర్చి సరిపోవు, నేను మీకు చూపిస్తాను. సరిపోనప్పుడు నేను ఇలా వేసుకున్నాను. అంటే నేను ముందుగా మా మిద్దె తోటలో కాసినవి అప్పుడప్పుడు నేను ఊరు వెళ్ళినప్పుడు పండిపోయినప్పుడు తీసుకొచ్చినవి మిక్సీ చేసేసి ఫ్రీజర్లోనో ఫ్రిడ్జ్లోనో పెట్టుకుని ఉంచుకుంటా. అలా ఉందన్నమాట. ఈరోజు తక్కువ ఉన్నాయి కదా సరిపోవేమో అని అలా అది కూడా కలుపుదాం అనుకుంటున్నా. ఇలా వేయించేసుకొని అదే నూనెలో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఆ ధనియాలు మాత్రం కొంచెమే వేసుకోండి. ధనియాల ఫ్లేవర్ డామినేట్ చేయకూడదు. రేగిపళ్ళు సువాసనతో పండుమిర్చి సువాసనతో ఈ చట్నీ చాలా బాగుంటుంది. నిలవ పచ్చడి కూడా పట్టుకోవచ్చు. ఇదైతే ఇన్స్టెంట్గా మనం వాడేసుకునే పచ్చడి అనమాట. ఎర్రగా చక్కగా సన్నసగ మీద ఇలా ఎర్రగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుని చల్లారబెట్టేసి పొడి చేసేసుకోండి. ఈ పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పండుమిర్చిని కూడా వేసేసి ఈ గుజ్జు కొంచెం వేసుకుంటున్నాను. ఇలా నేను ఫ్రిడ్జ్లో పెట్టింది ఉంది, అది తీసుకుని వేసుకుంటున్నాను. దీనిలో పులుపు మాత్రం వేయమండి, ఉప్పు వేసి మాత్రం చేసి పెట్టుకుంటాం అనమాట. పులుపు వేసింది అయితే పనికిరాదు. ఇది కూడా 2 స్పూన్లు వేసుకుంటున్నాను. పులుపు వేసిన పండుమిర్చి తొక్కు అయితే ఇది రేగిపళ్ళు కూడా పులుపు కాబట్టి అస్సలు ఇంకా పులుపు ఎక్కువైపోద్ది. ఈ గుజ్జు మొత్తం గింజలు ఏరేసి పెట్టుకున్న పల్పు మాత్రమే, రేగిపళ్ళు పల్పు మాత్రమే వేసేసి పైకి కిందకి కలిపేసి, కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి 1కి 2 సార్లు కలిపేసి కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు. ఈ ఉప్పు మాత్రం ఉప్పు కారం అన్నీ ఈ పచ్చడికి ఎక్కువే పడతాయండి, కొంచెం చూసి వేసుకోండి, బాగానే పడతాయి. ఎందుకంటే పుల్లగా ఉంటాయి రేగిపళ్ళు, కారంగా ఉంటుంది కాబట్టి కొంచెం జీలకర్ర, పసుపు, పండుమిర్చిలో కారం కూడా ఉంటుంది కాబట్టి అన్నీ పడతాయి బాగానే. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేసుకొని మళ్ళీ అంతే మిక్సీ జార్లో మనం పల్స్లో పెట్టుకునే తిప్పుకోవాలి. మెత్తగా అయిపోతే బాగుండదు, కొంచెం పులుపు ఉండాలి. కొంచెం బెల్లం అనమాట. ఈ పులుపుని కారాన్ని సరిచేస్తుంది. తర్వాత రేగిపళ్ళలో కొంచెం పైత్యం ఉంటుంది అంటారు, అది కూడా సెట్ అయిపోద్ది. రేగిపళ్ళ కాంబినేషన్ కొంచెం బెల్లం అది వేసేయాలి. ఆ పచ్చడిని అలా చేసి పెట్టుకున్న తర్వాత ఆ పోపు అన్నిట్లాగానే, కాకపోతే అన్ని పప్పులన్నీ వేసేసాం కాబట్టి పప్పులన్నీ మళ్ళీ వేయవసరం లేదు. ఓన్లీ ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, అది మీ ఇష్టం. మీరు కావాలంటే పప్పులు కూడా మళ్ళీ వేసుకోండి. చక్కగా మంచి సువాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకుని చల్లారబెట్టేసి వేసేసుకోండి పోపు. అంతే, రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి అన్నంలోకి. తర్వాత కొంచెం పెరుగు లాంటిది కలుపుకుంటే ఇడ్లీ, దోశ, చపాతీలోకి దేనిలోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుందండి ఈ పచ్చడి.